అమెరికాలో ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కలవడం జరిగింది. రిపబ్లికన్ లీడర్సు, డెమోక్రాట్ లీడర్సు, వారితో ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్లో పాకిస్తాన్ టెన్షన్స్ గురించి, అతి త్వరలో టెర్రరిజం పేరుతో యుద్ధం ప్రారంభం అవడం గురించి సుదీర్ఘ చర్చలు చేయడం జరిగింది. అలాగే ఎవరూ మాట్లాడని సబ్జెక్ట్, కిలోమీటర్లు వేల ఎకరాలు మన ఇండియా బోర్డర్ని చైనా ఆక్యుపై చేస్తుంది, ఎవరు మాట్లాడట్లేదు, ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చైనాకున్న నేచరే తైవాన్ మాది, హాంకాంగ్ మాది. ఇప్పుడు రష్యా ఏ విధంగా యుక్రెయిన్ క్రిమియా రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు యుక్రెయిన్ ఇరవై శాతం ఆక్యుపై చేసి ప్రెసిడెంట్ ట్రంప్ దాన్ని యుక్రెయిన్ని రష్యాకి ఇచ్చేయండి ఆ ఇరవై పర్సెంట్ అనడం, దాన్ని నేను తీవ్రంగా ఖండించడం. అలాగైతే చైనా ఆక్యుపై చేస్తున్న మా భారతదేశ బోర్డర్స్ను కూడా మేము చైనాకి ఇచ్చేయాలా? అలాగైతే చైనాకి హాంకాంగ్ని ఇచ్చేయాలా? అలాగైతే చైనాకి తైవాన్ని ఇచ్చేయాలా? అలాగైతే చైనాకి పాకిస్తాన్ ఇచ్చేయాలా? ఎందుకంటే ఇక్కడ పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక మన చుట్టూ ఉన్న దేశంలో ఉన్న మన చుట్టూ ఉన్న దేశాలన్నిటికీ డబ్బు పేరుతో ఆఫ్రికాలో జింబాబ్వే లాంటి దేశాలు ఎలాగైతే చైనా కొనేసిందో, ఇవన్నీ డిస్కషన్. రెండు, ఈ మధ్య జరిగిన ఘోరమైన హత్య ప్రవీణ్ పగడాల, దాని గురించి అమెరికన్ సెనేటర్స్, కాంగ్రెస్ మెన్ చర్చలకే సెనెట్లోనే కాంగ్రెస్లోనే చర్చలు పెడదాం, మణిపూర్లో జరిగిన ఘటనలకు మీరు త్వరగా రండి అన్నారు. మేము నేను త్వరలో వెళ్తున్నాను. దాడులు ఎక్కువైపోయాయి, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. మళ్ళీ నిన్న కాక మొన్న ఒక వీడియో చూశాను, ఎవరో కరపత్రాలు పంచుతుంటే ఆయన బట్టలు అదే ఘోరంగా ఇబ్బంది పెట్టి క్షమాపణ చెప్పించి జబర్దస్త్గా కన్వర్షన్, జై శ్రీరామ్ అంటేనే నిన్ను వదులుతామని ఓ పది మంది దుండగులు. అంటే ఇప్పుడు ఏంటి మన దేశ పరిస్థితి ఇంత దారుణంగా అయిపోయింది కనబడుతుందా మీడియా మిత్రులారా? వారందరూ కోరుకుంటుంది ఏంటంటే డాక్టర్ ka paul ఒక ప్రపంచ శాంతి దూతగా ఈ దేశాన్ని కాపాడాలంటే మార్పు రావాలి, ka paul leadership రావాలి అన్నది ప్రపంచ నాయకులు, దేశ నాయకులు ఎక్కువ మందిగా కోరుకుంటుంది. అంటే ముందు మన తెలుగు రాష్ట్రాలు మారాలి. ఇప్పుడు మిగిలింది ఒకటే తెలుగు రాష్ట్రాలు. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి వట్టి చేతులతో. పది సంవత్సరాల క్రిందట ప్రారంభించిన బిల్డింగ్లని మీరు చూశారు కదా, ఏమైనా ప్రాజెక్టులు ఏమైనా కంప్లీట్ అయ్యాయా? ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది పోలవరం స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా? అమరావతి స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా?
స్మార్ట్ సిటీలను వంద సిటీల పేరులో పదమూడు సిటీలు మన ఆంధ్రప్రదేశ్కి, పది సిటీలు తెలంగాణ అన్నారు. ఒక్క సిటీ అయినా కట్టారా? ప్రశ్నించిన వాళ్ళు జైల్లో పెడుతున్నారు, నోరిప్పిన వాళ్ళు నోరు మూయిస్తున్నారు. మనం ఇస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలు ఇస్తున్న డబ్బు ట్యాక్స్ రూపంలో లక్ష కోట్లయితే వారు మనకి అన్ని విధాలా తిరిగిస్తుంది నలభై వేల కోట్లు మాత్రమే. అదే గుజరాత్ లక్ష కోట్లు ఇస్తే ఏడు లక్షల కోట్లు గుజరాత్కి తిరిగిస్తున్నారు. ఈ సంగతి సాధారణ ప్రజలకు అర్థం అవట్లేదు. అందుకే మీడియా మిత్రులు నేను మాట్లాడుతున్న మీరు హైలైట్ చేసి చూపిస్తుంటే ప్రజల మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ఇక్కడున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీ నాయకులు మోదీకి తొత్తులే, ప్రశ్నించలేరు. లేదు అంటే ప్రశ్నిస్తే ఓటుకు నోటు కేసులో అక్కడ ముఖ్యమంత్రిని, ఇక్కడ ముఖ్యమంత్రిని ఇమీడియట్గా జైల్లో పెడతారు. లాలూ ప్రసాద్ని పెట్టినట్టే, జయలలితను పెట్టినట్టే, కేజ్రీవాల్ని పెట్టినట్టే, మమతా బెనర్జీ అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీల్ని పెట్టినట్టే ప్రశ్నించిన ప్రతి నాయకుడిని జైల్లో పెడతారనే భయంతో అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ప్రశ్నించడమే మానేశారు. High command orders Modi government నుంచి ఏదొస్తే అవే ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఒక విషయం మాత్రం నేను పిలుపునిస్తున్నాను మన రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, ఈ మోదీ తొత్తులను వచ్చే ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడించాలంటే, అభివృద్ధి చేయాలంటే మన దేశాన్ని మన రాష్ట్రాల ద్వారా, అప్పుడు ఎన్టీ రామారావు ద్వారా, పివి నరసింహరావు గారి ద్వారా నలభై రెండు ఎంపీల్లో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో గెలిచినప్పుడు ఏ విధంగా, అలాగే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు టైంలో ఏ విధంగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఎంపీలు గెలిచినప్పుడు దేశాన్నే మనం తెలుగు రాష్ట్రాలు శాసించాయో, ఆ పాలన లేకుండా చేయడానికే ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మోదీకి తొత్తులుగా చేసుకున్నారు. కాబట్టి ఒక్క ప్రజాశాంతి పార్టీని seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరూ వంద మందిని వెయ్యి మందిని చేర్పించి గ్రూపు పేరే మీ నియోజకవర్గం పేరు, నిజామాబాద్, కరీంనగర్, తణుకు, విజయనగరం, పార్వతీపురం, ఎక్కడైతే అక్కడ ఆ గ్రూపుతో స్టార్ట్ చేసి మీరు త్వరలో గ్రూపులు పెడితే రాష్ట్రాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది. సమస్యలు, నిరుద్యోగ సమస్య, అప్పులు, మన దేశం అడుక్కుంటుంటే వరల్డ్ బ్యాంక్ అప్పులు ఇవ్వట్లే. మాట్లాడాలి, చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి, కానీ మన దేశాన్ని పట్టించుకునే నాదుడే లేడు. అందుకే ఇంత దాడులు జరిగినా, మొన్న కూడా మీరు చూశారు, Vance American vice president, American spokespersons మనకి సపోర్ట్గా మాట్లాడలేదు. ఏదో మన ఇండియాయే పాకిస్తాన్తో యుద్ధంకి వెళ్తున్నట్లు వాళ్ళు మాట్లాడే తీరు, దాన్ని తీవ్రంగా నేను ఖండించాను. మన లీడర్స్ వీక్గా ఉండబట్టే దాడులు, మన లీడర్స్ వీక్గా ఉండబట్టే ప్రపంచంలో మనం వీక్ అయిపోయాం. చైనా ఆక్యుపై చేస్తుంది, మన దేశం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడే నా యువతి యువకులందరూ, నిరుద్యోగులు, ఉద్యోగులందరూ, కార్మికులు, కర్షకులందరూ కులాలకు మతాలకు అతీతంగా ఈ హిందూ క్రిస్టియన్, హిందూ ముస్లిం పెడుతున్న గొడవలు మానేసి ఇవి రాజకీయ కుట్రని తెలుసుకొని మీరు మార్పు తీసుకురండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఇప్పుడైనా మనకు సమయం ఉంది ఈ రాష్ట్రాల్ని, దేశాన్ని సేవ్ చేయడానికి. Thank you very much. నేను క్లియర్గా చెప్పింది అదే అండి. ఈ పెహల్గామ్లో, జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్ట్ అటాకే నా మెయిన్ సబ్జెక్ట్. సడన్గా నేను వెళ్ళడానికి కారణం ఎందుకంటే కొన్ని విషయాలు నేను ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను, కానీ ఇంటెలిజెన్స్ రిపోర్టు అమెరికన్స్ దగ్గర ఉంది. ఎవరు చేయించారు ఈ దాడులు, ఎవరు చేశారు, దీన్ని దేని కొరకు ఎవరు ఎలా చేశారు అన్నది వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. మీరు చూడండి, టర్కీలో ఒక సౌదీ వాషింగ్టన్ పోస్ట్ జర్నలిస్ట్ని కొన్ని సంవత్సరాల క్రిందట సౌదీ ఎంబసీలోనే ముక్క ముక్కలు చేసేశారు, ప్యాక్ చేసి పంపించారు. అది చేయించింది ఎవరు? Saudi government. చేసింది ఎవరు? వాళ్ళ మనుషులే ప్రైవేట్ ప్లేన్లో వచ్చి. ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ట్రంప్ మాత్రం, ప్రపంచం అంతా దాన్ని ఖండించింది, కానీ ట్రంప్ మాత్రం ఆ సౌదీకే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ తీసుకొని సౌదీని కాపాడాడు. అంటే వాడు ఎంత పెద్దోడైనప్పటికీ, నా మిత్రులు అయినప్పటికీ, రాజకీయ కుట్రలు ఏంటంటే డబ్బుతో ఎవరినైనా కొనియొచ్చు. చట్టాలనే ఈరోజు డబ్బుతో కొనేస్తున్నారు చాలామంది.
అందరు జడ్జిలు అమ్ముడు పోకపోయినా కొంతమంది జడ్జిలు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి కొన్ని లక్షల ఎకరాల భూముల్ని లక్షల కోట్ల మందికి మన దేశంలోనే అన్యాయం చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఫైల్స్ అయిపోయాయి. కనుక ఇప్పుడు కొన్ని విషయాలు మరలా రెండు వారాల తర్వాత నా మీటింగ్లన్నీ అయిపోయిన తర్వాత నేను వీలైతే అమెరికా నుంచే మాట్లాడతాను. ఇప్పుడు జరిగిన మీటింగ్లన్నీ చాలా సీక్రెట్గా జరిగాయి, అయినప్పటికీ చాలా మందికి తెలిసింది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయని. ఎందుకంటే నేను కలుస్తున్నది చిన్నోళ్ళు అయితే తెలియదు, అందరూ పెద్దవారు కనుక నార్మల్గా నేను ఫోటోలు తీసుకోను. కానీ వాళ్ళే పదిలో తొమ్మిది మంది సెల్ఫీలు తీసుకున్నారు నవ్వుకుంటూ, చాలా కాలం తర్వాత నేను వచ్చానని. అప్పుడు నేను అడిగాను, నాకు కూడా సెల్ఫీలు ఇవ్వండి, మాకు కూడా రుజువులు ఉంటాయి నేను కలిశానని. సడన్గా ముగ్గురు పెద్ద మీడియా ఛానల్స్కి ఓనర్స్కి ఒక పది రిలీజ్ చేశాను. రిలీజ్ చేయబోయేసరికి అందులో కొంతమందికి కాల్స్ వెళ్ళాయి. వెంటనే ఏం జరిగిందో మీకు తెలుసు. సో ఆ ఫోటోలు కొన్ని వెంటనే వాళ్ళకి చెప్పి నేను డిలీట్ చేసి ఉన్నాను కదా అని కనీసం రెండు వీడియోలైనా రిలీజ్ చేయాలని రెండు వీడియోలు రిలీజ్ చేశాను, మీరు ప్లే చేసినట్టుంది. సో ఇండియా పాకిస్తాన్ యుద్ధం విషయంకి వస్తే టెర్రరిస్ట్ అటాక్లని నేను తీవ్రంగా జరిగిన రోజునే ఖండించాను. ముఖ్యంగా ఈ రాడికల్ ఎక్స్ట్రీమిస్ట్స్, నువ్వు హిందువా బట్టలు ఇప్పించి కూడా వాళ్ళని చంపేశారు, అది తీవ్రంగా ఖండించాను. అమెరికాలో ఖండించాను, జరిగిన రోజుని ఖండించాను, తర్వాత పదిసార్లు ఖండించాను. కానీ ఈ టెర్రరిస్టులు అక్కడికి ఎలా చేరుకున్నారు? సెక్యూరిటీ ల్యాబ్స్ ఎందుకు కొలాప్స్ అయ్యాయి? అంటే ఎంత ప్రొటెక్టెడ్ ఏరియానే మరి ఇంకా టూరిజం లేకుండా అయిపోయినట్టే కదా. అంత ప్రొటెక్టెడ్ ఏరియాకి ఈ టెర్రరిస్టులు ఎలా చేరారు? వీళ్ళు ఏం చేస్తున్నారు? జరగక ముందు ఏం చేస్తున్నారు? జరిగినప్పుడు ఏం చేశారు? జరిగిన తర్వాత ఏం చేస్తున్నారు? దీన్ని పొలిటికల్గా వాడుకోవడానికైనా మరలా వచ్చే ఎలక్షన్ల ముందు మరలా ఈ జరుగుతాయా? ఈ పాకిస్తాన్, ఈ చైనా, ఈ యుద్ధము, ఈ హిందూ, ఈ క్రిస్టియను, ఈ ముస్లిము అని గొడవలు పెడతారా? అంటే దేని కొరకైనా మన దేశాన్ని మనం పోగొట్టుకుంటామా? కాపాడుకోలేమా? ఒక్క అవకాశం కేఏ పాల్కి ఇస్తే అది పాకిస్తాన్ అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, అమెరికా అవ్వచ్చు. నా లీడర్షిప్ ఏంటో ప్రపంచంలో అందరికీ తెలుసు కనుక నలభై సంవత్సరాలు చేసి చూపిస్తా. అదే విదేశీయులు కూడా కోరుకుంటుంది ఏంటంటే, స్వదేశీలో మన లీడర్స్ ఎంతమందో విదేశీయులు కూడా వారు కోరుకుంటుంది ఏంటంటే ప్రాపర్ లీడర్షిప్ మన దేశంలో లోపించ రాష్ట్రాల్లో దొంగలు గజ దొంగలు వెళ్తున్నారు, దేశంలో మతోన్మాదులు గజ దొంగలు వెళ్తున్నారు.
మనకెందుకు డెట్ ఇస్తారని, మాకెందుకు అప్పులు ఇవ్వరని అడిగితే ఒక ఆయన అన్నాడు, అదానీ అంబానీలకి పదిహేను లక్షల కోట్లు రుణమాఫీ చేసినప్పుడు మా దగ్గర అప్పు తీసుకెళ్ళి మీ అదానీ అంబానీలకి ఇవ్వడానికి అని అడిగాడు ఒక ఆయన, ఒక అమెరికన్. అర్థం చేసుకోండి, కరెక్ట్ క్వశ్చన్ అది. దేశానికేమో డబ్బులు అప్పులు కావాలి, లక్షల కోట్లు అప్పు చేస్తున్నాం, లక్షల కోట్లు, నెలకి లక్ష కోట్లు modi గవర్నమెంట్ అప్పు చేస్తుంది. ఇది మాట్లాడిన వాళ్ళందరూ నోరు మూయిస్తున్నారు. అదానీ అంబానీలకి మాత్రం, అలాంటి వాళ్ళకి మాత్రం పదిహేను లక్షల కోట్లు అప్పులు క్షమించి రుణమాఫీ చేశారు. రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేయరే, నిరుద్యోగులకి లక్ష రూపాయలు పాపం అప్పు తీసుకొని స్కూల్లో చదువుకున్న వాళ్ళకి రుణమాఫీ చేయరే, లక్షలు అప్పు చేసుకొని లక్షల మంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకి బ్యాంకులు రుణమాఫీ చేయవే. మరి మీరు బ్యాంకులకి ఎలా రుణమాఫీ చేస్తున్నారు లక్షల కోట్లు? అడుగుతున్నారా ప్రశ్నలు? ఇవి రైట్ ప్రశ్నలా కాదా? ఇవి జరుగుతున్నాయా లేదా? దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు మీ ఛానల్స్ అందరికీ. ఈ ప్రశ్నలు ఒక వన్ వన్ మినిట్ ఎడిట్ చేసుకొని వేసుకుంటే లక్షల మంది చూస్తున్నారు. ఎందుకు? ప్రజలకు కావాల్సింది సత్యం. కొన్ని మెయిన్ ఛానల్స్ ఆ సత్యాన్ని చూపించవు, ప్రశ్నించిన వాళ్ళని సైలెన్స్ చేస్తున్నారు. ఈ టెర్రరిస్ట్ అటాక్లు ఎందుకు జరిగాయి, ఎప్పుడు జరిగాయి, ఎలా జరిగాయి, ఎందుకు జరిగాయి అన్న ప్రశ్నలు ఎవరైనా వేస్తున్నారా? సెక్యూరిటీ ల్యాబ్స్ ఎట్లా అయింది ఎవరైనా అడుగుతున్నారా? దేశం దశ ఏంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం? Where are we, where are we going? Do we have a vision? Do we have a plan? Do we have a strategy to save our country, our youth? అందుకే నెక్స్ట్ వీక్, ఫాలోయింగ్ వీక్స్ మరల నేను హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొన్ని వాదనలు వినిపిస్తున్నాను. న్యాయం జరగాలని జస్టిస్ అందరినీ అడుగుతున్నా. మీరు న్యాయం చేయండి, నేను ఇచ్చిన ఫ్యాక్ట్స్ చూడండి, యూత్కి న్యాయం చేయండి. నిరుద్యోగులారా బయటకు రండి, ఇప్పుడు బయటకు రావాలి మీరు. ఒరే ఆడు హిందూ, ఈడు ముస్లిం, ఈడు క్రిస్టియన్ అన్నది ఈ దొంగలు, ఈ దొంగ నాయకులు పెడుతున్న ఫైట్ మనకి. మతాల మధ్య చిచ్చొద్దు, కులాల మధ్య చిచ్చొద్దు. ఎందుకంటే ఆ ఒకటి రెండు మతాలే, ఆ ఒకటి రెండు కులాలే మనల్ని ఇంకొక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఏలడం కొరకు వీళ్ళ ప్లాన్ అది. మీ నాయకులు మీరు నమ్మకండి, ముఖ్యంగా మందకృష్ణ మాదిగ లాంటి నాయకులు నమ్మకండి. ఎల్లు మా అన్న మా అన్న మా అన్న అని modi కాలు పట్టుకున్న వాళ్ళు అసలు నమ్మకండి. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పోస్ట్ ఇస్తారంటే చంద్రబాబు నాయుడిని తిట్టి చంద్రబాబు నాయుడు పవన్ పాదాలు మొక్కాడు, modi ని తిట్టాడు, modi ని పాదాలు మొక్కాడు.
సెంట్రల్ దిక్కాడు, వాళ్ళ పాదాలు మొక్కు, మాయావతి పాదాలు. వీళ్ళంతా ఈ ప్యాకేజ్ స్టార్లు. మరి మీరు కనీసం పట్టించుకోకండి, టైం వేస్ట్ చేయకండి. బానిసలారా, ఈ పార్టీలో ఉన్న బానిసలారా బయటకు రండి, బయటకు రండి. ఇదే మనకు మంచి అవకాశం, మీరు బయటకు రండి. ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు మీరు బయటకు రండి. దేశాన్ని కాపాడే సమయం ఆసన్నమైంది. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే సమయం ఆసన్నమైంది. దేశాన్ని చైనా అమెరికాతో ఈక్వల్ లేదా బెటర్ చెయ్యాలి అంటేనే మార్పు రావాలి. ఇప్పుడున్న ఏ పొలిటికల్ పార్టీ ఫెయిల్ అని కాంగ్రెస్ యాభై నాలుగు సంవత్సరాలు, బీజేపీ పదిహేను సంవత్సరాలు, అప్పుడు వాజ్పేయి టైంలో, ఇప్పుడు పది సంవత్సరాలు ఫెయిల్ అయిందని కళ్ళకు కనబడుతుంది. ఇంకా రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు తొత్తులు, వీళ్ళంతా తొత్తులు, మోదీకి తొత్తులని క్లియర్గా మీకు కనపడింది. ఇంకా ఆలోచించకండి. ప్రతి ఒక్కరూ ఒక వీరుడి శూరుడిలాగే మీరు బయటికి రండి. Thank you very much.